హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. రోజు మనం ఎప్పుడు ఒకటేలాంటి బ్రేక్ఫాస్ట్లు, అలానే పిల్లలకి లంచ్ బాక్సులు ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు సింపుల్గా ఇలా నేను మీకు వీడియోలో చూపించినట్టు నేనైతే rice తో అయితే 4 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే చేశానండి. అదైతే నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా మనం 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. 10 to 15 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అన్నం కనుక మనం వండుకొని రెడీగా పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయి. ఈ వీడియో అయితే చూసి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ రెసిపీ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. ఒక గ్లాస్ బియ్యం వేసుకుని నానపెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లము, చిన్నులపాయలు. పుదీనా చిన్న కట్ట ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. మీకు కావాలంటే రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోండి, లేదంటే పుదీనాను కొంచెం ఎక్కువ వేసుకుని కొత్తిమీర కొంచెం తక్కువ వేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి 2 to 3 table spoon నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఈ ఆయిల్ నెయ్యి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి దాల్చిన చెక్కను వేసుకోవాలి. దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ షాజీరాను కూడా వేసుకోవాలి. మీ దగ్గర షాజీరా కనుక లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇలా షాజీరా కూడా వేసుకున్న తర్వాత ఇవి రెండు కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర కరివేపాకు కనుక ఉంటే కరివేపాకును కూడా వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదని వేసుకోలేదు నేను. దీంట్లో ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపును కూడా వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఉల్లిపాయలు వేగేంత వరకు దీన్ని మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని దీన్ని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనమైతే పేస్ట్ని రెడీ చేసుకోవాలి. దానికోసం ఈ మిక్సీ జార్లోకి ఈ పుదీనాని కొత్తిమీర వాష్ చేసి పెట్టుకొని అది పుదీనా కొత్తిమీర దీంట్లో వేసుకొని అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి పెట్టుకుని 4-5 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. అవి కూడా వేసుకున్నాక దీంట్లోకి 5-6 రెమ్మలు చిన్నులపాయలు కూడా వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత వాటర్ మరీ ఎక్కువ పోసుకోవద్దు, కొంచెమే వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇదైతే మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం ఉల్లిపాయలు అనేవి ఫ్రై చేస్తున్నాం కదా, మూత తీసి చూస్తే ఉల్లిపాయలు అనేవి కుక్ అయిపోయినాయి. దీంట్లోకి మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని, ఇది పుదీనాని మనం డైరెక్ట్గానే పేస్ట్ చేసుకున్నాం కదా, దానిది కొంచెం ఫ్లేవర్ అనేది ఉంటుంది, రా స్మెల్ ఉంటుంది కదా, అది పోయేంత వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే బఠానీళ్ళైనా యాడ్ చేసుకోండి, లేదా అంటే ఓన్లీ ఇలా ప్లెయిన్గా అయినా చేసుకున్నా బాగుంటుంది. దీన్ని ఇలా కొంచెం సేపు 5 to 6 minutes దీని స్మెల్ అనేది పోయేంత వరకు దీన్ని మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. దీన్ని ఇలా మీరు రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదా అంటే కుక్కర్లో అయినా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. ఇందాక నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా పోసుకున్నాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల rice అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనాను కూడా వేసుకుని ఇందాక మనం పేస్ట్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూసారు కదా స్మెల్ ఇలా కుక్ అవుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు దాన్ని మనం rice లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా rice లోకి మనం ఫ్రై చేసుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మీరు డైరెక్ట్గా ఇది కుక్కర్లో అయినా చేసేసుకోండి, ఇలా బాండీలో కాకుండా డైరెక్ట్గా కుక్కర్లో చేసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. ఇది వేసుకున్నాక అన్నీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దీంట్లోకి కారము ఇవేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగానే పచ్చిమిర్చి వేసేసాం కదా, టేస్ట్ అది సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు విజిల్ తీసేస్తే చూసారు కదా, మనకి ఇంట్లోనే ఈజీగా హెల్దీ అయిన టేస్టీ అయిన pudina rice అయితే రెడీ అయిపోయింది. ఇది చేయటం చాలా సింపుల్ కదా, 10 నిమిషాలు ఇదైతే మనకి రెడీ అయిపోతుంది. కూరగాయలు మన దగ్గర లేనప్పుడు పుదీనా ఒక్కటే ఉంటే ఇలా దీంతో పుదీనా rice చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది ఈ పుదీనా rice అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ ఫ్లేవర్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని సర్వ్ చేద్దాం. దీంట్లో మీరు రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా అంటే డైరెక్ట్గా అయినా మీరు తీసుకుంటే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా యమ్మీగా కూడా ఉంటుంది. ఇది చాలా హెల్తీ అండి, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి.
కదండి, ఎంతో సింపుల్గా పుదీనా rice అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం. అది కూడా చాలా సింపుల్గా ఉంటుందండి.
ఫ్రైడ్ rice అది సేమ్ మనం హోటల్లో రెస్టారెంట్లో తింటాం కదండి, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుంది. దాన్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా దీన్ని తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్గా ఒక గ్లాసు బియ్యం తీసుకుని ఇలా ముందుగానే అన్నం వండుకోండి. ఇలా అన్నం వండుకునేటప్పుడు సాల్ట్ ఆయిల్ వేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. క్యారెట్ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకోండి. అల్లము, చిన్నులపాయలు పైన పొట్టు తీసేసి వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. బీన్స్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర బఠానీ కానీ క్యాప్సికమ్ కానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. తర్వాత క్యాబేజీని ఒక హాఫ్ క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఈ ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇటు నెయ్యి కూడా వేసుకున్నాక ఈ నెయ్యి కొంచెం కాగిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న చిన్నుల్లిపాయలను కూడా వేసుకుని ఈ రెండు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్నాక ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోండి. దీంట్లోకి పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కరివేపాకును కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలు అనేవి వేగాలి. వీటిని అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని కొంచెంసేపు మగ్గనివ్వండి. చూస్తే ఉల్లిపాయలు అనేవి వేగినాయి కదా, ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము ఇందాక వెజిటేబుల్స్ చూపించాం కదా, అవన్నీ యాడ్ చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా క్యారెట్ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే తొందరగా కుక్ అవుతాయి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇవి వెజిటేబుల్స్ అనేవి కొంచెం సేపు వేగాలి. మీ దగ్గర బఠానీ కానీ క్యాప్సికమ్ కానీ ఉంటే వాటిని కూడా కట్ చేసుకుని ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మనం వేసుకున్న కూరగాయలు అనేవి మగ్గేంతవరకు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే కొంచెం వేగినాయి కదా, మనం సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని కూడా వేసుకోవాలి. క్యాబేజీ మీరు ఎంత సన్నగా కట్ చేసుకోగలిగితే అంత సన్నగా కట్ చేసుకోండి. క్యాబేజీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల ఫ్రైడ్ rice అనేది టేస్ట్ వస్తుంది, అందుకనే క్యాబేజీని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి క్యాబేజీ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకుని ఈ క్యాబేజీ కూడా ఉడకాలి కదా, అందుకని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, క్యాబేజీ అనేది కొంచెం వేగింది. దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాం. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని కారం కూడా టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోండి. మీ దగ్గర ఫ్రైడ్ rice మసాలా ఉంటే అది కూడా వేసుకోండి, లేదంటే ఆప్షనల్, అది స్కిప్ చేసుకోండి. ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనిస్తే మసాలాలన్నీ దానికి పడతాయి. ఇప్పుడు మూత తీసి చూసినాక ఒకసారి కలిపేసేసుకొని మనం వండుకొని పెట్టుకున్న అన్నాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా అన్నం కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా restaurant style vegetable fried rice అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీ మనం చేసుకోవటం కూడా, టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది ఈ ఫ్రైడ్ rice అనేది. మీరు కూడా ఒకసారి దీన్ని ఇలా చేసుకుని టేస్ట్ అయితే ఎంజాయ్ చేసుకోండి. దీనిపైన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీరను కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోండి.
ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా ఈజీ కదా చేసుకోవటం కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా ఈజీగా మనం వెజిటేబుల్ ఫ్రైడ్ rice అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఒకసారి మనం ఇలాంటివి ఇంట్లో ప్రిపేర్ చేసామంటే కనుక బయటికి వెళ్ళి తినడానికి కూడా మనం ఇష్టపడము. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ ఏంటో చూసేద్దాం. Carrot rice. ఈ క్యారెట్ rice ని ఈజీగా 10 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పిల్లలందరూ స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి లంచ్ బాక్స్లో ఇలా carrot rice చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బాక్స్లో కొంచెం కూడా మిగల్చకుండా తీసుకొచ్చేస్తారు. చాలా ఈజీగా కూడా చేసుకోవటం కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ carrot rice కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఈ carrot rice కోసం ముందుగా ఒక 3 క్యారెట్లు తీసుకుని ఇలా క్యారెట్లను తురుముకొని పెట్టుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీడిపప్పులు, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం చిన్నులపాయలని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి నూనె కలిపి వేసి చేస్తే carrot rice అనేది టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం వేడైనాక దీంట్లోకి బిర్యానీ ఆకు వేసుకుని, ఇలా బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత కొంచెం దాల్చిన చెక్క, లవంగాయలు, షాజీరా, ఒక యాలుక్కాయ ఇవన్నీ వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులను కూడా వేసుకుని జీడిపప్పులు కూడా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ముందుగానే కరివేపాకు, కొత్తిమీర వేసేసుకున్నాక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం చిన్నులపాయ ముక్కలు కూడా వేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు అనేవి కొంచెం సేపు వేగాలి కదా. మీరు అల్లం చిన్నులపాయ పేస్ట్ కన్నా చెప్పాను కదా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు అల్లం చిన్నులపాయలని చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటేనే rice అన్నిటికీ టేస్ట్ బాగుంటుంది, మనకి ఫ్లేవర్లు కూడా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, మనకు ఉల్లిపాయలు వేగిపోయినాయి. తర్వాత ఇలా క్యారెట్ని తురుముకొని పెట్టుకుని, నేనైతే 3 క్యారెట్లతో చేశానండి. ఒక గ్లాస్కి 3 క్యారెట్లు అయితే సరిపోయింది నాకు. ఇలా క్యారెట్ కూడా వేసుకుని క్యారెట్ కూడా ఒకసారి కలుపుకుని దీన్ని కొంచెం సేపు వేగనిద్దాం. మూత పెట్టేసేసి క్యారెట్ని కొంచెం సేపు వేగనివ్వండి. దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాము. టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పసుపు, మళ్ళీ కొత్తిమీర ఇవన్నీ తీసుకున్న తర్వాత చూసారు కదా, మనకి క్యారెట్ అనేది వేగింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని, ఒక పావు టీ స్పూన్ గరం మసాలాని, ఇలా స్పైసెస్ అన్నీ ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకుని దీన్ని మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్నాం కదా, ఈ స్పైసెస్ అంతా దీనికి బాగా పట్టుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు దీన్ని కొంచెం సేపు కుక్ అవనియండి. ఈలోపు చూసారు కదా, అన్నాన్ని ముందుగానే వండుకొని పెట్టుకోవాలి.
ఇలా ముందుగానే అన్నం వండుకొని పెట్టుకున్న తర్వాత ఇందాక మనము క్యారెట్ అంతా ఫ్రై చేసాం కదా, దాంట్లోకి ఈ rice ని వేసుకుని కలుపుకుంటే ఇంట్లోనే ఈజీగా carrot rice అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు మనం క్యారెట్ ఫ్రై చేసుకుని ఉంటాం, కానీ క్యారెట్ rice ఇలా కలుపుకుని మీరు పిల్లలకి బాక్స్లో పెట్టండి, లంచ్ బాక్స్లో కానీ లేదా అంటే ఈవినింగ్ టైం కానీ ఎప్పుడైనా చేసి పెట్టండి. ఒకవేళ మీ దగ్గర అన్నం మిగిలిపోతే క్యారెట్ని తురిమేసేసి చేసేసేయండి, వాళ్ళు ఈజీగా తినడానికి ఇష్టపడతారు. చాలా బాగుంటుంది కూడా అప్పటికప్పుడు తినడానికి కూడా. పైనుంచి కొత్తిమీర వేసుకుంటే మనకి carrot rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేద్దాం. చూసారు కదా, చాలా ఈజీగా మనము carrot rice అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మా అమ్మాయి అయితే క్యారెట్ తురిమి నాకైతే హెల్ప్ చేసింది. తనకి క్యారెట్లు తురమాలన్నా పన్నీర్ తురమాలన్నా తనకి బాగా ఇంట్రెస్ట్. తనకి carrot rice కూడా చాలా బాగా నచ్చింది. దానికోసమే నేను ఈ carrot rice అయితే చేశాను. తర్వాత పైనుంచి కొంచెం కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదండి,
ఎంతో టేస్టీ అయిన carrot rice మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మన లాస్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
Tomato rice. ఈ క్యారెట్ టొమాటో rice ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుని ఇలా అన్నాన్ని ముందుగానే వండుకొని పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు, కరివేపాకు, లవంగాయలు, జీడిపప్పు, చెక్క, మిరియాలు, అనాస పువ్వు, షాజీరా. మీ దగ్గర షాజీరా కనుక లేకపోతే జీలకర్ర అయినా వాడుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు మనం టొమాటో క్యారెట్లు కావాల్సినవి ఏంటో చూద్దాం. టొమాటో 3 టొమాటోలు తీసుకోండి. పెద్దవి అయితే కనుక 3 సరిపోతాయి, చిన్నవి అయితే కనుక 4 తీసుకోండి. ఒక క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, చిన్నుల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి 2 తీసుకుని ఇలా కట్ చేసుకోండి, లేదంటే కనుక 3 అయినా తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని అన్నీ ముందుగానే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని అది నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. నెయ్యి అనను ఆయిల్ వేసుకోవటం వల్ల ఇలాంటి rice items కి అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకని ఇలా నెయ్యి నూనె వేసుకుని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందు సిమ్లోనే పెట్టుకుని జీడిపప్పు అనేది ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. ఇలా కలుపుతూ జీడిపప్పునైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం చూపించిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఫస్ట్ బిర్యానీ ఆకు వేసుకుని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. తర్వాత చెక్క, దాల్చిన చెక్క మీ టేస్ట్కి తగ్గట్టు, లవంగాయలు 2 అయితే 2, 3 అయితే 3 వేసుకోండి. మిరియాలు కూడా వేసుకోండి.
షాజీరా ఇవన్నీ వేసుకున్న తర్వాత చెప్పాను కదా, షాజీరా కనుక లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని కొంచెం సేపు వీటిని ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక యాలక్కాయ కూడా వేసుకోండి. ఇది వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ పెట్టుకున్న చిన్నులపాయలు కట్ వేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే ఏమి యాడ్ చేయటం లేదండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మనం తినేటప్పుడు పంటికి కూడా తగిలి టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయటం కన్నా మీరు ఇలా అల్లాన్ని చిన్నుల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి ఒకసారి వేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుని తర్వాత క్యారెట్ను కూడా ఇలా కట్ చేసి పెట్టుకుని ముందుగానే వేసుకోండి. ఎందుకంటే క్యారెట్ వేయటానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ఉల్లిపాయలతో పాటు వేసేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతాయి. అన్నీ కలిపేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయలు క్యారెట్లు వేగేంత వరకు దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇంకొకసారి కలుపుకుని చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది కదా క్యారెట్ యాడ్ చేయటం వల్ల. దీంట్లోకి పుదీనాను వేసుకోవాలి. కొంచెం పుదీనాను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. పుదీనా అంతా మొత్తం ఇప్పుడే వేసేసుకోవద్దు. టమాటోలు వేసుకున్న తర్వాత ఇంకొక కొంచెం పుదీనా వేసుకోవాలి. అందుకని మీకు చూపించిన పుదీనాలో కొంచెం వేసుకోండి. ఇవన్నీ కలిసేలా కలుపుకున్నాక టొమాటోలు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటో ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇవి టొమాటోలు అనేది ఉడికేటప్పుడు ఇందాక మనం పుదీనాని వేసుకున్నాం కదా, ఆ మిగిలిపోయిన పుదీనాను కూడా ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని టొమాటోలు ఉడికేంత వరకు దీన్ని కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. మూత తీసి చూస్తే చూసారు కదా. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఈ సాల్ట్ వేసుకున్నాక కారం కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర గరం మసాలా ఉంటే అది కూడా వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుని ఇంకొక 2 మినిట్స్ ఇవన్నీ ఇప్పుడే కదా స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కదా, స్పైసెస్ అనేవి టొమాటో ముక్కలకు పట్టేంత వరకు కొంచెం ఒక 2 మినిట్స్ ఆగి మనం ఉడకపెట్టుకున్న అన్నాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ rice అనేది మసాలాలన్నీ పట్టేంతవరకు కలుపుకుంటే ఇంట్లోనే ఈజీగా టొమాటో carrot rice అయితే రెడీ అయిపోయింది. దీని మీద కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీరను కూడా చల్లుకోండి. చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ కదా. మీరు టొమాటో rice ని చేసుకుని ఉంటారు, ఇలా క్యారెట్ కూడా యాడ్ చేసుకోండి.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అల్లం చిన్నులపాయ పేస్ట్ కాకుండా అల్లం చిన్నులపాయను కూడా అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవటం వల్ల ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. కావాలంటే మీరు రైతాతో అయినా సర్వ్ చేసుకోండి, లేదా అంటే డైరెక్ట్గా కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కదా. ఇదైతే పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది, ఎందుకంటే క్యారెట్ కూడా యాడ్ చేసాం కదా. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి.
తప్పకుండా వాళ్ళకైతే ఈ rice recipes అనేవి బాగా నచ్చుతాయి. మీరైతే ఒకసారి ఈ వీడియో చూసి ఇంట్లో అయితే చేయండి. వాళ్ళ లంచ్ బాక్స్లోనే కాదు, వాళ్ళు కొత్తగా డిఫరెంట్గా ఏదో ఒకటి తినాలనుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీరు ఇలాంటివి చేసిస్తూ ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి.
చూసారు కదండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తాను. Bye friends.
Thanks for watching.